బాలకృష్ణ, జూనియర్ ఎన్టీఆర్ మధ్య ఉన్నటువంటి విభేదాలు మరొక్కసారి నందమూరి తారక రామారావు గారి వర్ధంతి సందర్భంగా బయటపడ్డాయి. అది కూడా కెమెరా సాక్షిగా, ఆడియో కూడా రీసౌండ్ ఇచ్చే విధంగా బయటపడ్డాయి. ఇప్పటికే చంద్రబాబు నాయుడు గారి వైపు ఉన్నటువంటి బాలకృష్ణ అంటే ఇదంతా ఒకటే బ్యాచ్ అనుకోండి, వీళ్లకు జూనియర్ ఎన్టీఆర్కి పడతలేదు. బహిరంగంగా కాకపోయినా చర్యలు, ప్రతిచర్యలు, వాళ్ళ అభిమానుల మధ్య కొట్లాట ఇదంతా మనం చూస్తూనే ఉన్నాం. అండ్ చంద్రబాబు నాయుడు గారి సభలకు వెళ్ళినప్పుడు జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్స్ జూనియర్ ఎన్టీఆర్ అని సీఎం సీఎం అని చెప్పి అరవడం, చంద్రబాబు కాసింత అసహన పడడం, ఇక బాలకృష్ణ లాంటి వాళ్ళు అయితే ఈ వీళ్ళకు ఉన్నటువంటి వ్యతిరేకతను బయటకు దాచుకోలేరు కాబట్టి ఏదో ఒక సందర్భంలో కక్కేస్తూ ఉంటారు. అండ్ ఫ్యాన్స్ మధ్య కూడా చాలాసార్లు వారు జరుగుతూ ఉంటుంది. తాజాగా ఈరోజు ఎన్టీఆర్ గారి వర్ధంతి కాబట్టి హైదరాబాద్లోని హుసేన్ సాగర్ దగ్గర ఉన్న ఎన్టీఆర్ ఘాట్ దగ్గరికి ఎర్లీ మార్నింగే తెల్లవారుజామునే జూనియర్ ఎన్టీఆర్, కళ్యాణ్ రామ్ వెళ్ళారు. వెళ్ళి నివాళి అర్పించారు. అయితే ఆ క్రమంలో భారీగా అక్కడ ఫ్లెక్సులు దర్శనమిచ్చాయి, బ్యానర్లు కట్టారు ఫ్లెక్సులు. అక్కడ ఉన్నటువంటి జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్స్ అయితే సీఎం సీఎం అని చెప్పి పెద్ద ఎత్తున నినాదాలు ఇచ్చారు. ఆ తర్వాత బాలకృష్ణ వెళ్ళారు. బాలకృష్ణ వెళ్ళగానే ఆ ఫ్లెక్సులన్నీ కనిపించాయి జూనియర్ ఎన్టీఆర్వి. సో బాలకృష్ణ దగ్గర ఉన్నటువంటి వాళ్ళు ఆ ఫ్లెక్సులు తీసేయమని చెప్పి చెప్పారు. వాళ్ళు వచ్చి మరోసారి ఏమో తీసేస్తే బాగోదేమని బాలకృష్ణ దగ్గరకు వచ్చి సార్ ఆ ఫ్లెక్సీలు తీసేయమా అని చెప్పి అడుగుతున్నారు. అంటే నీట్గా వాయిస్ కూడా రీసౌండ్ ఇచ్చే విధంగా వినిపిస్తుంది, తీసేయనా అని. ఆయన ఒకసారి మళ్ళీ ఇట్లా తల ఇట్లా అన్నారు, తీసేయ అన్నట్టు. మరి అది కూడా కన్ఫర్మేషన్ కాదనుకున్నారేమో, మళ్ళీ తీసేయమా సార్ అని రెండోసారి అడిగితే తీసేయ్ అంటున్నారు. సినిమాటిక్ స్టైల్ తీసేయ్ అని చెప్పి. అంటే అదే ఇంకా అదొకటి అది గంభీరమైనటువంటి బాడీ లాంగ్వేజ్ ఉంటుంది కదా. ఇంకా రాజసం ఇంకా అదంతా కనుక మాకు మాత్రమే సొంతం అనుకునే అటువంటి ఆటిట్యూడ్ అడుగడుగునా కనిపిస్తూ ఉంటుంది కదా. అటువంటి ఆటిట్యూడ్ మొత్తం అంతా ఒకేసారి రంగరించి తిషే అంటున్నాడు. అక్కడ ఉన్నటువంటి ఫ్లెక్సీలని జూనియర్ ఎన్టీఆర్ పీకి అవతల పడేశారు, పీకి అవతల పడేశారు. మొత్తానికి తెలుగుదేశం పార్టీకి భవిష్యత్తులైన నాయకత్వ పోటీ ఉంటుంది. ఆ నాయకత్వ పోటీ రేసు నుండి జూనియర్ ఎన్టీఆర్ని తప్పించాలని ఎప్పుడో 2009 ఎన్నికలు అయిపోయిన దగ్గర నుంచి చంద్రబాబు ప్రయత్నాలు చేస్తూ వస్తున్నారు.
మొత్తం మీద జూనియర్ ఎన్టీఆర్ ప్రస్తుతం రాజకీయాల్లో యాక్టివ్గా లేకపోయినా చాలామంది తెలుగుదేశం వాళ్ళు ఇప్పటికీ నమ్మేది ఏంటి అంటే జూనియర్ ఎన్టీఆర్ నాయకత్వం వస్తేనే మళ్ళీ ఎప్పటికైనా తెలుగుదేశం పార్టీ మరింత స్ట్రాంగ్గా నిలబడగలుగుతుంది చంద్రబాబు నాయుడు గారి తర్వాత అయినా అన్నది వాళ్ళ ఏమంటారు ఆశ, వాళ్ళ అంచనా. కానీ చంద్రబాబు ఏమో ఇటు నారా లోకేష్ నాయకత్వాన్ని ఎంకరేజ్ చేయడం కోసం జూనియర్ ఎన్టీఆర్ని తప్పించారు అనేది ఓపెన్ సీక్రెట్ అని జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్ చెబుతూ ఉంటారు. మరి ఏది ఏమైనా వీళ్ళిద్దరి మధ్య ఉన్నటువంటి విభేదాలు, బాబాయ్ అబ్బాయి మధ్య ఉన్న విభేదాలు ఏ స్థాయిలో ఉన్నాయో ఈరోజు మరొకసారి అయితే అందరికీ కళ్ళ ముందు కనిపించాయి కూడా.